Hi viewers, kurchimadathapetti అన్న దగ్గర మరి ఎలా హైలైట్ అయ్యాడో, ఎవరు హైలైట్ చేశారో కానీ మొత్తానికి కాషాన Kurchi Thatha కాలాపాష ఆయన మొత్తానికి హైలైట్ అయ్యాడు పాష. ఇక ఆ తర్వాత మన దగ్గర తెలిసిందే కదా, బూతు మాట ఏదైనా తిట్టేది గలీజ్రా అంటే ఇక దాన్ని భయంకరంగా రీల్స్ చేస్తారు. అదేదో స్వాము ఓ స్వామి నువ్వు చెప్పావయ్యా, నువ్వే కదయ్యా అన్నావు, అంటే నేను రీల్స్ చేస్తానయ్యా. చేసేస్తారు, చేసేసారు. చివరికి ఏమైంది, ఆయన తీసుకెళ్ళి ఒక కేసులో లోపల వేయడం జరిగింది. అఫ్కోర్స్ కౌన్సిలింగ్ నుంచి బయటకి ఇచ్చారు. ఏందది, ఆయన చేత రీల్స్ చేపి ఆయన చేత ఎవరైతే యూట్యూబ్లో వీడియోలు చేపిస్తున్నారో, కుర్చీ తాత కుర్చీ ఎలానో ఎలానో అని చెప్పేసి అనిపిస్తున్నారో వాళ్ళంతా వాళ్ళ రేటింగ్స్ కోసం, వాళ్ళ వ్యూస్ కోసం వాళ్ళు ఏ చేస్తే పాపం ఆయన ఆయన చేస్తూ ఉన్నాడు. మరి వాళ్ళు డబ్బులు ఇస్తున్నారో లేదన్నప్పుడు ఆయన అలా చేస్తున్నాడో తెలియటం నాకు. అలా మొత్తానికి మొన్న ఎవరినో తిట్టాడట, వాళ్ళని కేసు పెట్టారట. ఇక దాంతో పోలీసు వచ్చేసాన్ని యూసఫ్ కూడా కృష్ణకాంత్ పార్క్ దగ్గర పట్టుకొని తీసుకెళ్ళి కౌన్సిలింగ్ ఇచ్చేసి ఏం జరిగింది ఏంటంటే, అయ్యా రోజు కొంచెం తాగున్నాను, తాగినది అవతల వాళ్ళని నేను తిట్టాను, నా తప్పే, ఇంకెప్పుడు అలా చేయను అని చెప్పేసి ఆయన అన్నాడు. అంటే ఆయన ఏం చేస్తున్నాడు ఏంటో ఆయనకు తెలియనంతగా ఆయన చేత యూట్యూబ్ ఛానల్స్లో వాళ్ళు వీళ్ళు చేపిస్తున్నారు, ఆయన అనేస్తా ఉన్నాడు. బట్ చివరికి అతనికే కదా ఇబ్బంది ఇక్కడ. సో అదే ఇప్పుడు నేను మన వేణుగారు, అదే Venu Swamy అని అంటారు కదా, లైక్ ఆయన నా మిత్రులైనా నాకు తెలిసిన వారైనా ఒక జర్నలిస్ట్ నేను చెప్పాలి కాబట్టి. సో ఇప్పుడు నేనేమంటున్నాను, ఈయన విషయంలో కూడా మన ప్రభాస్ వాళ్ళ పెద్దమ్మ ఏమన్నారు, అసలు ఆయన ఎవరండి జాతకాలు చేయటానికి, ఆయన అసలు ఎవరండి మా సొంత విషయాలు డిస్కస్ చేయటానికి, మేమేమన్నా ఆయనకు ఇచ్చి జాతకం చూడమని చెప్పామా, మేమేమన్నా మా గురించి జనాలు చెప్పమని చెప్పామా, అసలు ఆయన ఎవరండి ఇలా చెప్పటానికి, మాకు చాలా ఇబ్బంది అనిపించింది, సర్లే అని చెప్పేసి మేము వదిలేసాం అని అన్నారు. అలా కాకుండా ఆమె కూడా వెళ్ళి కంప్లైంట్ చేస్తే మేము ఆయనకి మేము జాతకం అసలు ఇవ్వాలా, మా జాతకం ప్రభాస్ వాళ్ళ అమ్మ దగ్గర తప్ప ఎవరి దగ్గర లేదు, మరి ఆయన ఎలా ఈ రకంగా ఇచ్చాడు అని అంటే మరి అతని మీద కూడా కేసు అన్నట్టే కదా. మరి అతను ఏమైనా చెప్తాడు నా దగ్గర ప్రూఫ్ ఉందని చెప్పేసి అలా కనుక చూపిస్తే ఎవరి గురించి అయితే ఆయన చెప్తున్నాడో ఇదిగో నా దగ్గర పలాంది ఉంది వాళ్ళది అని ఆయన చెప్పి అలా కనుక చెప్తే గుడ్. అలా కాకుండా ప్రూఫ్లు ఏం లేకుండా ఆయన ఓన్ కనుక చెప్పుకుంటూ పోతే ఎవరో ఒకళ్ళు వెళ్ళి కేసు పెడతారు. అంతేందుకు బాబు గోగినేని వెళ్ళి కేసు పెడతాడని అనిపిస్తుంది నాకైతే. ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే నాకు బాబు గోగినేని గారి మిత్రులు, ఈయన మిత్రులే. బట్ సొసైటీకి సంబంధించిన ఇవ్వాల్సిన న్యూస్ కాబట్టి మా పరిచయం ఏమైనా దూరం పెడుతూ ఉన్నా ఉన్న విషయం నేను చెప్తాను, ఎందుకంటే మీలో చాలా మందికి ఇది హెల్ప్ అవుతుంది. Not only Kurchithatha, not only Venu Swamy, not only so and so so and so, మీరు ఎవరైనా కావచ్చు కాక మీరు ఒక ఒపీనియన్ చెప్పటం వేరు, ఒక ఫీడ్బ్యాక్ ఇవ్వటం వేరు. మనకి వాక్ స్వాతంత్రం ఉంది కాబట్టి ఆ రకంగా మాట్లాడటం వేరు. బట్ పర్సనల్గా వాళ్ళకి మాత్రమే తెలిసిన అంశాలు నాకు తెలుసు, నాకు చెప్పారు, నేను పండితుడిని, నేను భూత భవిష్యత్ కాలంలో ఏం జరిగిందంటే తెలుసుకోగలుగుతా, నేను కాలజ్ఞానం చెప్తా, ఇలా కనుక అనుకోని కనుక చెప్తూ ఉంటే నీకేం తెలుసు అని చెప్పావు, నీ దగ్గర ఉన్న ఆధారం ఏంటో మాకు చూపించు, లేదంటే వెళ్ళి జైల్లో కూర్చొని కనుక ఎవరైనా కేసు పెడితే ఇబ్బంది పడక తప్పదు. అందుకే ఈ మధ్య నేను కూడా చాలా జాగ్రత్తగా చేస్తూ ఉన్నా, ప్రతి వీడియో కూడా ఒకటి రెండు క్రాస్ చెక్ చేసుకొని చేస్తున్నా. ఇన్ కేసు ఎక్కడైనా ఉంది అంటే మీలో ఎవరైనా కామెంట్ పెట్టినప్పుడు చూసుకొని ఎవరు దేవుడు మనం పొరపాటు చేసామని చెప్పి ముందు తీసి అవతల పడేస్తున్నా. ఆ రోజు రానివ్వట్లే, ఒకవేళ వస్తే నాకు చేసేస్తున్నా. అంటే నేనేమంటానంటే పొరపాట్లు జరుగుతూ ఉంటాయి, సరిదిద్దుకోవాలి. పదే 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 చేస్తున్న పొరపాటు అనరు, మనం చేసే స్వయంకృత అపరాధం అంటారు. ఆ వేలు ఇప్పుడు కొంతమంది వాంటెడ్గా ఇంటర్వ్యూల కోసం వాళ్ళ గురించి చెప్పండి, వీళ్ళ గురించి చెప్పండి, ఇలా చెప్పండి, అలా చెప్పండి కొంతమంది చెప్పిస్తా ఉన్నారు, వాళ్ళని చెప్పేస్తా ఉన్నారు. అవతల వాళ్ళు చెప్పమంటే వీళ్ళు చెప్తున్నారా, లేదన్నప్పుడు మీరు ఏదైనా సరే అడగండి నేను చెప్తాను నా సొంతంగా అని చెప్పేసి చెప్తున్నారా తెలియటం లేదు. కానీ ఇక్కడ పెళ్ళైన భార్యాభర్తలు విడిపోతారని, లేదన్నప్పుడు త్వరలో చచ్చిపోతారని, కొత్త కొత్త రోగాలు వస్తాయని, సినిమాలు పోతాయని, పెళ్ళిళ్ళు కావని ఇలా చెప్తూ ఉంటే ఎవరికైనా కానీ కాలదా? ఏదో ఒక రోజులో కేసు పెట్టరా. సో జాగ్రత్త పడండి. Kurchi Thatha వంతైపోయింది, కౌన్సిలింగ్ ఇచ్చారు, వదిలిపెట్టారు. ఇక మీదటన్నా సరే ఇక్కడ Venu Swamy లాంటి వాళ్ళు ఇంకా ఎవరెవరైతే వాళ్ళ గురించి వీళ్ళ గురించి చెప్తున్నారో వీళ్ళంతా కానీ ఇక మీద పక్క ఆధారాలు ఉండి వాళ్ళ దగ్గర జాతక చక్రాలు ఉండి అవతల వాళ్ళు చెప్పారు మమ్మల్ని చెప్పమన్నారు అని అన్నింటేనే మేము చెప్తున్నాను అనుకుంటే ఓకే. అదర్వైజ్ ఇలా కనుక వాళ్ళు చెప్పుకుంటా పోతే చేసుకుంటా పోతే ఏ ఒకరు కేసులు పెడతారు, పాపం లేని కూడా ఇబ్బందులు అయితే పడతారు. మీరైతే ఎంకరేజ్ అయితే చేయకండి.